మృతి చెందిన కుటుంబాలకి భారీ విరాళం ఇస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు, నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఇలాంటి మంచి పని చేయడంతో అందరూ కూడా బాలకృష్ణ గారి యొక్క గొప్ప మనస్తత్వాన్ని చూసి పూర్తిగా ఫిదా అయిపోతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. బాలకృష్ణ గారు తన తండ్రికి తగ్గ ఎంతో అద్భుతమైన కొడుకులాగా మారడం మాత్రమే కాకుండా ఒక పక్క సినిమాలోనూ మరొక పక్క రాజకీయ రంగంలోనూ ఎంతో అద్భుతమైన శైలితో ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే నందమూరి బాలకృష్ణ గారు ఎంతో మంచి ఆలోచనకు వచ్చారట. ఇక అదేంటంటే తన ప్రచారంలో భాగంగా ఎంతోమంది అభిమానులు అలాగే పార్టీ నేతలు అందరూ కూడా ఎంతగానో కిక్కిరిసినట్లుగా వచ్చి ఎంతగానో ఇబ్బంది పడ్డారట ఎండ తీవ్రతకి. అయితే ఇలా ఎండ తీవ్రతను మరొక పక్క ప్రచారంలో అంత సభాముఖంగా చాలామంది ఉండేసరికి కొంతమంది ఎంతగానో గాయాల పాలయ్యారట. ఇక దీంతో ఇలా గాయాల పాలైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నందమూరి బాలకృష్ణ గారు గమనించి ఆయన చేదోడు వాదోడుగా అండగా ఉంటానని నిర్ణయించుకొని ఆ కుటుంబాలకి భారీ విరాళం ఇచ్చారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. నందమూరి బాలకృష్ణ గారు నా అనుకునే వాళ్ళకి ఎప్పుడు కూడా చాలా తోడుగా ఉంటారు. అందుకు ఇదే నిదర్శనం. ఏదైతేనే ఇప్పుడు మాత్రం బాలకృష్ణ గారు ఇంత అద్భుతంగా ముందుకు సాగిపోతూ తన విజయాన్ని అందుకోవాలని అందరూ కూడా ఎంతగానో కోరుకుంటున్నారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.